మనలోని భయాల్ని ఎదుర్కోవాలంటే ఒక ఉదాహరణ, పాము ముంగిస ఉదాహరణ. ఒక తాగుబోతు తూలుకుంటూ పోతున్నాడు. అతని చేతిలో ఒక పెట్టె ఉంది. దానికి నాలుగు రంధ్రాలు నాలుగు వైపులా ఉన్నాయి. లోపల ఏదైనా ప్రాణి ఉంటే దానికి గాలిపోవడానికి పెట్టినట్లుగా ఉన్నాయి. తూలుతూ వెళ్తున్న ఆ వ్యక్తిని దారిని పోయే దానయ్య ఆపి, ఆ పెట్టెలో ఏముంది అని అడిగాడు. ముంగిస అని సమాధానం ఇచ్చాడు తాగుబోతు. ముంగిస అది నీకెందుకు అని అడిగాడు. దానికి అతను, నేను తాగి ఉన్నాను, రాత్రి నాకు పీడకలు వస్తాయి, ముఖ్యంగా పాములు వస్తాయి, అవంటే నాకు చచ్చేంత భయం, అందుకే దీన్ని నా తల దగ్గరే పెట్టుకుని పడుకుంటాను అన్నాడు. దారిని పోయిన దానయ్య దానికి నవ్వుతూ, పిచ్చోడా, నీ కల్లో వచ్చే పాములు నిజమైనవి కాదు కదా, వాటికి ముంగిసేందుకు అన్నాడు. నిజమే, ఆ విషయం కూడా నాకు తెలుసు, అలాగే ఈ ముంగిసు కూడా నిజం కాదు, ఇది ఖాళీపెట్టి మాత్రమే అంటూ తూలుకుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత తోలటం దారిన పోయే దానయ్య వంతయ్యింది. ఇదే విధంగా ఊహను ఊహతోనే తిప్పికొట్టాలి. మీరు చదువు, ఉద్యోగం, ఆరోగ్యం ఇలా ఏ విషయం గురించి భయపడినా తక్షణం మీ జీవితంలో జరిగిన లేదా జరగబోయే ఒక అద్భుతాన్ని ఊహించుకుని ఎదురుదాడి చేయాలి.